ఇద్దరన్నా ఇల్లాలైనా ఎన్నియాలో ఎన్నియాలో ఎల్లి వస్తా ఉన్నారమ్మా సన్నమామయ్యా. చూడు ఎల్లి వస్తంటే కడుపులోన ఉన్న నాగన్న చూడు, గడియలు కడతంటే నాగన్న పెరుగుతంటే చూడు, గా బిడ్డ గర్భం పెరుగుతున్నదమ్మా. కడుపులోన నాగన్న పెరుగుతంటే బిడ్డ గర్భం పెరుగుతంటే ఇదేమి చిత్రం, ఇదేమి కలమై అనుకుంటుంది బిడ్డ. అట్లా అర్ధ పరుగు దూరం వచ్చేరాలకు ఆ బిడ్డకు మాత్రం బీరకాయల పొట్టేరు పడతాను. ఇదేమి చిత్రము, ఇదేమి కలమాయ. ఓరి అన్నా సుమిత్ర మహారాజా, మనం అడవిలోన నీళ్లు అయిన సంధి నాకు గర్భం లెక్క నాకు పొట్ట పెద్ద పెరుగుతాను, నాకు అడుగు తీసి అడుగు పెడితే నాకు ఆయాసం కలుగుతాను.
చెల్లెలా మనకేం కోస చెల్లె?
అయ్యో
ఇదేమి చిత్రం అన్నంటే చెల్లే, మనం అడవిలోన మాత్రం కాపుకాడి కొడుకో గొల్లవాడి కొడుకో మరి ఆకుమురుకు నీళ్లు తీసుకొచ్చి మాత్రం అలా పోయచ్చు. అందుగురించి గడగడ నీళ్లు తాగినందుకు నీకు నీరు సొవ్వ దిగుతుంది కావచ్చు, దానికి తప్పులేదు చెల్లే. ఏ రావే మనం వెళ్ళిపోదాం బామ్మ కొంత చూడాలని చెప్పి నడుచుకుంటా వస్తా అంటే గడియల గడతా అంటే గర్భిణి పెరుగుతుంది మాత్రం అనేవి గాబిడ్డ రత్న వెళ్ళి దేవికి నావా బీరకాయల పొట్ట ఏరుపడతా ఉన్నది. భగవంతుడు మనిషికి సంతానం ఇస్తే కడుపులోన ఉన్న పిండం ఏ విధంగా పెరుగుతుందో కడుపులోన ఉన్న నాగన్న గా విధంగా పెరుగుతున్నాడే మలారా. దండరెక్కలు పట్టుకొని ఇద్దరు అన్నయ్యలు రానో రాను చూడు. మరి రాళ్లమాది కోట రత్నపూరి పట్టం ఏడుళ్ళ పొలమారు ఒడ్డు మీద కాసం బాగా తోటగాడికి ఏరమాచరాలకు గా బిడ్డన్నది. ఓరి అన్నా నడదామంటే నాకు నడవదామంటే సౌఖ్యం అయితే లేదు అన్నా, అడుగు తీసి అడుగు పెడితే మాత్రం ఆయాసం కలుగుతుందా అని గుట్టోలే కూలింది గాబిడ్డో, ఇక గుట్టోలే కూలింది గాబిడ్డ. ఇక నాన్న సుమిత్ర మహారాజా, ఇక నేను నడవలేను నాయనా, ఇక నేను నడవలేనని చెప్పి మాత్రం గుట్టోలు ఆ బిడ్డ మాత్రం చెట్టు కింద కూలింది.
చెల్లె నువ్వు ఎందుకొరకు పడతాను, బాధపడతాను? మన పట్నం వచ్చినాం, మన నాన్న చెప్పినట్టు ఏది ఉంటే మన తండ్రి మన ఇంటికి తీసుకోపోతాడు.
అవును, దగ్గరికి వచ్చినట్టు
ఏడువకు చెల్లె అని ఏడ్చేడు చెల్లెను ఓదార్చిండు.
ఆ చెట్టు
గోవర్ధన మహారాజు కింద ఉన్న ఏడుగురు దాసి వాళ్ళు మంచి వాళ్ళు బిందెలు పట్టుకోరి
దాసి వాళ్ళు దబా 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 చూసిండు. గజాన బిందెల బుధవాన్ని పట్టుకొని ఏనాడు కలికి సెంగొల్ల బాయి పెరిగి ఏరవచ్చటలకు ఆనాడు అన్నయ్యల కళ్ళ చూసిళ్ళు. వాళ్ళ గుండెలకు వెళ్ళు అన్నాయి, కార్యాలు చల్లు అన్నాయి. సూర్యుడు ఎవలాల ఏదైనా నలుగురికి పట్టింపు అందరూ. ఏడుగురు దాసులు ఇద్దరు పిల్ల చూడే పొలగాళ్ళు చదువుకోమని బల్లి ఎత్తే వాళ్ళ చదువు బంద్ పెట్టి ఈ చదువు చేసుకున్నారు.
ఏం చదువు అని గిసోడి చెప్పని తెలిస్తే నీకు
నాకు ఇటువంటి ఫస్ట్ తెలుస్తుంది.
ఇటువంటి
వాళ్ళు అన్నయ్యలు పోయి వాళ్ళు మొగలయ్యారు. పోరడు చెల్లె చెల్లె అన్నాడు, చెల్లె కడుపు చేసిండు.
లంజముడ మాట్లాడితే దానికి అందం ఉండాలి, సందం ఉండాలి.
లంజ నీకేమెరకరా దిక్కుమల్లోడా, వానికి ఏమన్నా తెలుస్తానో మంచిగుండు.
అన్నయ్యలో లాలు మొగలు అవుతారే లంజముడ. నాకు
చదివే బల్లలో వడగొట్టింది వాళ్ళ అయ్యేనే, వాళ్ళ సాదుకున్న తల్లేనే. పడగొట్టి వచ్చిన వాళ్ళే ఇంటికి రాగా ఎన్నో మొగ బుద్ధి మోటు బుద్ధి, దీనికన్నే వాని మీద పడ్డదో వానికన్నే దీని మీద పడ్డదో ఏదో ఏది కూడా ఇక మన అయ్య మనకు ఎట్లా పెళ్లి అయ్యాడు, వాడు మళ్ళా పెళ్లి చేసుకున్నాడు అని వీడు మెల్లగా దానికి కడుపు చేసిండు.
ఏది కూడా మనకు పెళ్లి ఎత్తలేరు అని చెప్పి అన్నయ్యలో
ఆ ముచ్చట ఆడపోయి ఈడపోయి రాజుకు తెలిసేది ఉంటే రాజు మా పానం తీస్తాడు, చెప్పినా తెలిసినా చెప్పలేదంటడే నావో. ఈ ముచ్చట దొరసారితోని రాజుతోని చెప్పుదామనుకున్నారా అమలారా? ఏడుగురు దాసులు ఏమనుకున్నారు? రాజుకు చెప్పేది ఉంటే రాజు అక్కడనే మా పానం తీస్తాడు. ఈ ముచ్చట కొంట పోయి కళవాతికి చెప్తాం అంతేనానే. ఈ కళవాతికి చెప్పిందంటే వాళ్ళు వాళ్ళే నాది మొత్తం పర్ర పర్రగొత్తాడు.
రాజు చెప్పినట్టు అది ఉంటే నీది పోతాడు,
ఏంటిదిరా?
ఏంటిదిరా
నీ మెడ పోతాడు, నీ సిగ్గు పోతాడు,
రంపె కొడలు పట్టి
మెడ పోతాడు, నీ సిగ్గు
చికెన్ మేడన్న కొత్తడు.
చికన్న మెడన్న ఏది దొరికితే అది పట్టి కోస్తాడు.
పోతాడు.
ఏంది
ఇప్పటికి నా మరదలే కదా అంటాడు మీ బావ.
సంపద నమ్ముతుంది
ఎప్పటికీ నీకు మరదలేనా? అయ్యో నీకు ఆగుతలేదు,
బోడదాని అంటాడు, ఎంటికలాట పెట్టుకోరాదు నీ.
ఇయ్యవా మరి?
నీకు రెండైనా నీకు ఆగుతలేదు, ఇంకా ఇంకా ఛార్జింగే ఉన్నదా నీ దగ్గర? నేను ఆగుతలేడు సమ్మయ్య. గిట్ల చేస్తాడు, గిట్ల చేస్తే గట్ల అయిపోయిండు మూట కొడుకు. ఇక ఎట్లయితే గట్ల ఉన్న ముచ్చట కలవాతితో చెబుదామని ఈ ఏడుగురు దాసళ్ళు బయలుదేరిల్లే నావో.
నిలో నిలో నీలంచు
నిలో నిలో నీలంచు అబ్బదానితో నిలో నిలో నీలంచు నిలో నిలో
నీలంచు అప్పదానితో నిలో నిలో నీలంచు
అల్లుడా తిండాని అర్ధ కిలో మటన్ తెచ్చి అక్క ముక్క ఎండి పెడితే ఈయన అంచుకేము లేదా నీ లొల్లే పెట్టిండో.
తిన్నడా మరి? నిలో నిలో నీలంచు అప్పదానితో నిలో నిలో నీలంచు
లొల్లి పెట్టిండా అని 20 రూపాయలు పట్టుకొని ఈత కళ్ళు నేను చేస్తే, ఓ సంపతి ఈత కళ్ళు నేను తెస్తే పీసే లేదా అని ఈయన కేసే పెట్టిండు.
ఈతకళ్ళు తాగిండా మరి? ఓ నిలో నిలో నీలంచు
కేసు పెట్టిండా అని పోలీస్ స్టేషన్ పోతే ఓ సంపతి ఈ కానిస్టేబుల్ చూసి కన్నే కొట్టిండు.
ఏమైంది స్టేషన్ పోతే? నిలో నిలో
ఓ అబ్బ తిరిసోకే నిలో నిలో నీలంచు
నీలంచు
అల్లుడ తిండాన్ని అగలమారి ఆత్త ఆకి తంగవాడు ముగ్గెత్తే
ఏ అవ్వ ముగ్గెత్తాందంటారా?
ముగ్గెత్తేమైంది?
అంగవాడి ముగ్గెత్తాంది అన్నవాడికి.
ఆ చిత్రమైన ముగ్గు చూసి సిక్కుల పడ్డా లవ్వదియా. ఆయన ఎక్కడ సిక్కుల పడతాడు? ఒక్కటి ఆయన
ఏ నువ్వు ఎన్నిసార్లు ముగ్గులో దింపుదాం అనుకుంటే ఆయన దిగనే దిగుతలేడు.
అల్లుడ తిండాని అగలమారి ఆత్త అరిసెలు చేసి పెడితే
అర్జున్ తిన్నాడా మరి?
అరిసెలు తిన్నా అల్లుడు వస్తాడు మరి. బొక్కల బాబు ఓ కొల్లూరు కోడి పిల్ల కోసేరు కోడి పెళ్లి వండేది బాయిలాల తినేది కరీంనగరు చెప్పేది కళ్ళు పల్లె.
నిలో నిలో
ఓ అప్పది నీలో నీలంచు అలలలలలలలలలలలలల. ఓ కలవాజీ
ఓ దానికి ఏందో చెప్పని వస్తారు.
కలవో
మంచి లేవి పూలేవి.
ఈ పూలు పాడువాడ నీ మంచిలు చెర్ర ఓను, మీరు గంగల ఓను, మీరు చెర్ర ఓను, మంచి మంచి వాళ్ళు తత్తారు, మీరు తత్తే అయిపోవు.
అది ఎందుకే?
ఏం చేయమంటున్నావు అవ్వా?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా?
ఇట వచ్చిన మీ పెద్దలు ఏది బయట పడదు, మా ఏమన్నా బయట పడితే బొల్ల బొల్ల
బొల్ల బొల్ల కాదే బల్ల
బల్ల బల్ల
బల్ల బల్ల మాట్లాడతారు. మీ నాలుగు గోడల మధ్య జరిగిన ఎవరికన్నా తెలుస్తుందా?
తెలియదు.
వీరికి మేమే సరే.
ఎందుకు మమ్మల్ని ఇవ్వరకు
ఏలు పెట్టి చూపిన వాళ్ళు ఉన్నారా ఈ ఊళ్ళో పడ్డారు ఎప్పుడు రా గుడాలు అమ్మినప్పుడు?
ఈ ఎల్లమ్మ గుడికాడి గుంజిన వాళ్ళు ఉన్నారా? గుడాలు అమ్మలేదా నువ్వు అప్పుడు?
అప్పుడు కూడా
మొన్ననే వీడియో పెడితే యూట్యూబ్ లో గుడాలు అమ్మినట్టు.
గుడాలు అమ్మితే
యూట్యూబ్ లో పెట్టలే? యూట్యూబ్ లో మరి కాడా
గుంజినోడు వచ్చింది. మళ్ళా కొత్తగా గుంజేది పోయి పంపతే గుంజుతాను,
లైన్ లైన్ గుంజుతాడు, లైన్ లైన్ గుంజుతాను కానీ అది కలతలేదు పోరా.
లైన్ గుంజుతాను శర్రకెళ్ళి వేసిండు. ఆయన గుడాలు అమ్మలేదురా అక్కడ తాళాల అమ్మిండు అమ్మిండు నాశనం చేసిండు.
ఏందే అనగల్ల ముచ్చట ఏందో
ఇగో దొరసాని ఇట్లా ఏదున్నా నలుగురికే పట్టింపు, మంచిగా బతుకుతీ చిట కొట్టారం పెళ్ళం సంపాదించుడే మొగడు సంపాదించుడే అని ఇట్లా పేర్ర పెడతారు. కొద్దిగా గరీబ్ అయిందనుకో, ఈ మొగడు దాగుడే పెళ్ళం దాగుడే ఎవరి సంసారం ఆగుతుందయ్యా అని ఇట్లా పేర్ర పెడతారు. ఎట్లా బతికినా లోకానికి పట్టింపు, మనం కట్టే బట్టలే లోకం గురించి.
అంది అంతే.
అవునా కాదా?
అవును,
ఇట్రా దూరం లెక్క పెరిగినావు కానీ దుడ్డకున్న తెలివి లేదు.
అది ఎందుకే?
నువ్వు ఇంట్లోకి వచ్చినావు కానీ నువ్వు ఇంట్లో వచ్చిన కానుంచి పెద్ద గంగెత్తు వచ్చినట్టు అయిపోయింది.
అది ఎందుకు
ఏంది అవ్వా పొలగానని పేరుకు తెత్తివి, కీర్తికి తెత్తివి, చదివే బ్రహ్మకొండలో వడగొట్టి నీ చదువు పాడు వాళ్ళ చదువు వాళ్ళు చదువుతారని నువ్వు అనుకుంటున్నావు కానీ ఆ చదువు పాడు గాను అది ఆ చదువు కాదు, ఈ చదువు ఉన్నదే అవ్వా.
వాళ్ళు అక్కడ చదువుకుంటారు. ఏ చదివే?
హైదరాబాద్ పోయినోడు అందరు చదువుతారు అనుకుంటున్నావా?
అవి హైదరాబాద్ వేసిన ఇంకేంది?
హైదరాబాద్ వేసిన అయిపోయింది అంటే అయిపోద్దా? పొలగాళ్ళు ఏ మోటార్లు తిరుగుతారు, ఏ మోటార్లు ఉంటారు, ఏ బారాని షాప్లో తిరుగుతారు అనేది నీకు తెలుసా?
ఏ బ్రాండ్?
రాజుతోని చెప్పంగానే రాజు ఎనలేని కోపానికి వచ్చిండు. ఎక్కడ వాయే కొడుకు అంటేనే వాని దానము నేను
రామ రామ
అది బిడ్డ ఎవరి
ఉన్నదే రామ రామ రామ.
బిడ్డ కాదు, వారి చేరు బిడ్డ ఉన్నది, కొడుకు వారు కాదు, కొడుకు దయ్య ఉన్నదమ్మా.
అరే
పిల్లగల్లా వేడికత్తరా
రామ రామ
పిల్లగల్ల చూసి కళ్ళకు ఏకుల గుల్లోల పొట్ట వేసుకున్నది రత్నం వెళ్ళి, ఒరే పాపాత్ముడా, తోడ ఉంటే చెల్లెకు కాళ్ళ కడుపులకు కాళ్ళు దాపే కడుపులు పోయిన వారా, నీ మీద మన్ను పోయ్యా, నీకు బుద్ధి లేకుండా దానికి బుద్ధి లేదా, దానికి బుద్ధి లేకుండా నీకెట్లా బుద్ధి లేదురా?
నానా
అరే
ఏ మారు మారు చెప్పాలు కొడతారే రాము రామ.
రామ రామ.
ఏనుగంతటి బాణము తీసి రాము రామ రామ.
ఏనుగంతటి ప్రాయం తీసి రామ
ఏ ఎద మీద నేడు పెట్టరా రాము రామ.
ఏమి నేడు పెట్టరా రామ రామ.
ఒరే పాపాత్ముడా, చేరి అవ్వ మిమ్మల్ని చూసి ఇంకొకరు నేర్చుకుంటాడు. అరే కటికిరా, వీళ్ళు పాపాత్ములు, వీళ్ళు నా కొడుకు కాదు, వీడిది నాకు బిడ్డ కాదు.
అయ్యా.
అడవి అద్దూర పడివి లోపల కరకర కరకర గొంతులు కోసుకొని రాగి సర్వల్ల రక్తాలు పట్టుకొని రా, వీళ్ళని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు.
నానా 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 గోవర్ధన రాజా,
నానా పాపాత్ములు వీళ్ళు పోరగాళ్ళు
చెల్లె రత్నవెల్లి బాలకు నాకు ఎంత పాపం ఓడి గడిదివా.
దొంగలు మీరు, బద్మాసులు.
సత్యలోకములో చదువుకున్నావు గాని మాకు ఏ పాపం తెలియదే అయ్యా. నువ్వు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అంటారా నానా, మా గుండెలు కూలిపోతాయే నాను, పేగు రౌసి పోతానే నానా.
ఎందుకు బతుకుతారా మీ మీద మన్నోయ్యా? ఇది ఎట్లా అయింది?
చెల్ల చెల్లాని చెల్ల రెక్క పట్టినవా అంటే వంగయ్యా.
ఏంది
నాన్న రారా నానా గోవర్ధన రాజా,
గోవర్ధన రాజా, గోవర్ధన రాజా, గోవర్ధన రాజా,
నాన్న రారా నానా గోవర్ధన రాజా. అటువంటి మాట నోటికెట్లా వచ్చి
అటువంటి మాట నోటికెట్లా వచ్చి
తోడ పుట్టిన చెల్లె చెల్లెగాదే నానా,
తోడ పుట్టిన చెల్లె చెల్లెగాదుర నానా,
తోడ పుట్టిన చెల్లె రత్నం వెళ్ళి బాల నానా.
నీ మీద మన్నువయ్యా. బా ఇంత
పాపగారు నివర దోసగారు నివరా నానా.
ఇది ఎక్కడున్నది ఇలాంటిది? ఎక్కడన్నా నడిచినాదిరా?
తోడ పుట్టిన తోడు 90 ఆవడవేనా,
తోడ పుట్టిన తోడు 90 ఆవడవేనా,
90 ఆవడవేనా తోడు దొరకాబోదు.
90 ఆవడవేనా తోడు దొరకావరు,
80 ఆవడవేనా ఎన్నగా నారాదు.
80 ఆవడవేనా ఎన్నుగా నారాదు.
ఒక రక్తపు చెక్క లోపల ఇద్దరం అన్న ఎల్లడమై పుట్టినవురా నానా.
నీ ప్రాణం తీస్తా.
చెల్లె
తెల్లారి ఉప్పు కారం తిన్న, ఉప్పు కారం తిన్న శరీరం ఊకుండగా చెల్ల రెక్క పట్టిన అంటే నాన్న.
ఓ
ఇయ్యా నాన్న రారా నానా గోవర్ధన రాజా, నీకు దండం పెడతా.
నారరారా నన్ను గోవర్ధన రాజా, నీకు దండం పెడతా, కాదంటారు నానా రెండు గాళ్ళు నాను నేను మొక్కేదాని అటువంటి పాపం పాపం అన్న మాట మల్లెవలక ఓకు కాదంటే నానా కడుపులో నా తల తల పెట్టేదాను
ఇయ్యా కాదంటే నానా నీ రెండు కాళ్ళు నాను, ఇయ్యా నేను మొక్కేదానే. అటువంటి పాపం పాపమన్న మాట నువ్వు మల్లవలగా పోకు. ఇయ్యా కాదంటే నానా కడుపులో నా తల ఇయ్యా తల పెట్టేదాను. ఇయ్యా చెల్లకు నాకైనా పాపమన్న మాట నువ్వు మల్లవలగా ఊకి.
పాపం అన్న మాట మల్లెవలక ఓకే.
ఎందుకు బతుకుతున్నావురా నానా? నీ కాళ్ళు మొక్కుతా, నా కాళ్ళు ఏమన్నా దూపలు కొంటానాయిరా? రే కడిగిలారా, అడవి అత్తోడ పడివి లోపల కరకర కరకర గొంతులు కోసుకొని రాగి సర్వల్ల రక్తాలు పట్టుకురారా అంటే భారీ అని అనేది అనగానే ఏడుగురు కట్టుకొని దబా దబా ఉరికొచ్చిండ్రు. దండ మీద దండ కనుక ఏమి పిడి దండలు కట్టుకొని గొరగొర గొరగొర గుంజుకొని పోయి కానరాని గట్లల్ల కలవసరే కొండల్ల కరకర కరకర గొంతులు కోసుకత్తామన్నరే నావో. దండ మీద దండలైనా ఏడి దండ కట్టినారా?
దండ మీద దండలైనా ఏడి దండలు కట్టినారా?
దండ మీద దండలైనా ఏడి దండ కట్టినారా?
దండ మీద దండలైనా ఏడి దండలు కట్టినారా?
గొర్రె గొర్రె గుంజుకొని ఊతరేమో,
నానా కడిగిలారా
గొర్రె గొర్రె గుంజుకొని వాళ్ళు కూడా పోతారేమో.
గొర్రె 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 గుంజుకొని ఈనాడు కనుకనేమి దొంగ కొడుకు పగ్గం కట్టుకొని గొరగొర గొరగొర గుంజుకొని పోయినట్టు నెమలి కంటి నీరు వేటగానికి ఎప్పుడు ముందు కాదట. అదే బండ ఉన్నా వేటికైనా వాళ్ళు గుంజు కట్టినారా?
వేటికైనా కత్తిరారా
ఉన్న బేటికైనా వాళ్ళు ముందు కట్టినారా?
ఇక అయ్యలారా ఓ కడిగిలారా తప్పు మాకు తెలియదయ్యా.
ఏయ్ తలుచుకోర్రి,
అయ్యలారా ఓ కడికిలారా తప్పు మాకు తెలవబోదు.
నాయనో
ఇక మీ ప్రాణం పోక తప్పది కత్తితోని.
ఓ అన్నలారా కటికిలారా, ఏ తప్పు తెలవబోదు, తప్పు నేర వల్ల తెలవబోదు.
తెలవబోదు
నానా మేము ఏ తప్పు చేయలేదు, ఏ నేరం చేయలేదు, అగ్గి ముట్టుకోలేదు, మాకు బొక్కు రాలేదే అయ్యా.
అది ఎట్లా అయింది?
అయ్యో
అటువంటి మాటలైనా మీళ్ళ మీరు వలకకుండ్రి.
మాటలైనా
అటువంటి మాటలైనా మళ్ళా మీరు
అయ్యా
నాయనా మా ప్రాణం తీస్తానని మా తప్పు నేరం చూడక గురగుర గుర కచ్చిల్లు.
కత్తి పొడుగు
ఓ అన్నలార గడిగిలారా, మాదొక్క కోరికున్నదే నానా.
ఏ తలుసుకోర్రి
మా అన్న ప్రాణం ముందు తీస్తే నా మనసు బాధపడుతుంది, నా ప్రాణం ముందు తీస్తే మా అన్న ఏడుతాడు, మా అన్న బాధపడతాడు. మా ఇద్దరి ప్రాణం మీరు ఒక్కసారి తీయలే అయ్యా.
రే పాపాత్రులారా తలుసుకొని రాని ఒక్కసారి గోవిందానికి అడగాలేదు. పిల్లల కన్నీరు దాని మీద పడ్డది. ధరణి భగ్న వండింది, లోకాల శంకరుని మాల వండింది. నేను ఇచ్చిన సంతాన ఫలం మరణం ఆయన ఈ కథ ఈడికే సంపూర్ణమవుతుంది. రానున్న కాలం లోపల పిల్లగళ్ళతోని పేరు కచ్చేది ఉన్నది, కీర్తి కచ్చేది ఉన్నది. ఈ పిల్లగళ్ళతోని కథాయి నెరిసేది ఉన్నది, ఊళ్ళో పొట్టి పల్లెల పొట్టి కథాయి నెరిసి పోయేది ఉన్నది.
చెప్పేది ఉన్నది.
ఈ కథ వీడికి సంపూర్ణంగా కనుకనేమి ఆ ఎందరి మహిమలు దొరికిన వేములవాడ రాజన్న మహిమలు ఎవరికి దొరికాయి? గుడ్డెంత్రం పెడితే తిరగదు అన్నారు. నారు పోసినోడు నీరు పోతాడు, నీరు పోసినోడు నారు పోతాడు, కోటరిచ్చినోడు వాటర్ ఇస్తాడాట.
తక్కువ ఎవడిస్తారు రే, తక్కువ ఎవడిస్తారు?
లంజ కొడుకుల స్టప్ ఎవరిని దాడే తెచ్చుకోండి, కొంచెం ఆయన వాళ్ళ కుమ్మరలు మందు పోతారు కొడుక.
బఠానీ ప్యాకెట్ ఒడిసినాయి, బఠానీల ప్యాకెట్ ఒడిసినాయి.
ఆ పఠానీల పాకెట్లు ముందట ఒడిసినాయి కొడుక, కొంచెం ఆయన వాళ్ళ మళ్ళీ తెచ్చిస్తారా అని ఒక్కసారి గోరెడు బండారు తీసిండు. కడిగాల మీద పడిపోయింది. కడిగాలు మాయమై ఉత్త పీడు వాళ్ళ చేతులు కడిగాలు మాయమై ఉత్త పీడులు వాళ్ళ చేతులు ఉన్న వాళ్ళని బిక్కర పేరు పేరు. ఎంతో మంది పానం తీసినవురా. ఈ పిల్లగాళ్ళు ఎందుకనుక తప్పు లేదు, తప్పు నేరం లేదు. కొడుకా బిడ్డ,
అయ్యా
నాయన
మీరు ఆ మహారాజ్యం రాకురి, మా దేశం రాకురి. కాకిని కొడతాం కాదనిపిస్తాం, లేదు కొడతాం లేదనిపిస్తాం, అడక్క తింటే తప్పు లేదు. అవ్వ అంటే ఏ తల్లైనా బుక్కడ అన్నం పెడుతుంది, నాయన అంటే ఏ తండ్రి అన్న 10, 20 దానం చేస్తాడు. ఊళ్ళ పొంటి పోయి ఎక్కడన్నా అడక్క తినవాని అడవి లోపల వదిలిపెట్టిండ్రు ఇద్దరు పిల్లగల్ల నావో.
మరి గానాడు గావేలి లోపల భగవంతా ఎంత ఎవరు లేరు, తగ్గ సోపతి లేరు.
ఎవరి ఎవరి ఎవరి
అడిగి అధ్వాన పడివి లోపల మేము ఎక్కడికైనా వెళ్ళిపోదుము. మరి కత్తి వీధి సావు కైలాసం అందునన్నారు. మా ప్రాణమైన మంచిగుండునే, మా ప్రాణం పోకపాయే, ఎక్కడికని వెళ్ళిపోదు అని ఆ అన్న చెల్లెలైన గాని జడివాన నది సాగరా పడలేను ఈ పాడుబాన, నేను పడలేను ఈ బందికానా.
అవునమ్మా. అలాగే
ఓ
నది సాగరాన పడలేను ఈ బందిగాన, పడలేను ఈ పాడుబాన.
నేను పడలేను ఈ ఏ తోవన మేము ఓదుమా, ఏ దారిన మేము ఓదుమా,
ఏ తవ్వన మేము ఓదుమా, ఏ దారిన మేము ఓదుమా,
ఎంట ఎవరు లేకబాయనా, దండ సోపతి లేకబాయనా,
ఎంట ఎవరు లేకపాయనా, దండ సోపతి లేకపాయనా,
మీద ఎండ కొట్టబట్టనా, కింద ధరణి కాలబట్టనా,
మీద ఎండ కొట్టబట్టనా, కింద ధరణి కాలబట్టనా,
నర్సి నర్సి కాళ్ళు తలవాడుతున్నాయి,
నడిచి నడిచి కాళ్ళు తడబడుతున్నాయి.
అవ్వారాలు తలిగిన కాళ్ళ వేళ్ళ రఘుదంబు,
రాళ్ళు తగిన కాళ్ళ వీళ్ళలో రకుతంబు.
అరే అరులారా కిరులారా అడవిలో మునులారా,
అరులారా గిరులారా అడవిలో మునులారా,
కొండ కోనల్లారా బండ సరికెల్లారా,
కొండ కొండలులారా బండ సరికెల్లారా,
పిల్లి మృగములారా చిలక మృగములారా,
పిల్లి మృగములారా జింక మృగములారా,
ఓ సూర్య చంద్రాదులారా, ఇక మీరన్న దయ చూపలేరా, ఇక మీరన్న కరుణించలేరా. ఓ
నడివాన నది సాగరానా పడలేను ఈ బందిగానా, పడలేను ఈ పాడు బాధ.
అయ్యయ్యోనే దేవుడా, అది ముందు కాలమా
అయ్యయ్యో నే దేవుడు, అది ముందు కాలమా,
ఏడుచుకుంటా పిల్లలే వెళ్ళిపోతా ఉన్నారా, తల్లి ఎంత
ఎడుకుంటా పిల్లలే వెళ్ళిపోతా ఉన్నారా, తల్లి ఎంత నోములు బ్రహ్మ ఎట్లా రాసిన,
బ్రహ్మ ఎట్లా రాసనా, రాత రాసిన బ్రహ్మదేవుని ఎనక చేత ఎనక రాత ఏడు శరణ బాలుగాను, అందరికేమో ఊరు రాత రాసిన, మాకు అడవి రాత రాసినమురా. ఏడుచుకుంటా పిల్లలే వెళ్ళిపోతా ఉన్నారా, అడవి అద్దోన పడివి లోపల ఏడితే ఊకుండు అనేటోళ్ళు ఎవరు ఉంటారవ్వా, అడవిలో ఎన్నిలగా చూసేటోళ్ళు ఎవరు ఉంటారే అవ్వా.
ఏడుకుంటా పిల్లలే వెళ్ళిపోతా ఉన్నారా,
వాళ్ళు ఏడుచుకుంటా పోతారు.
ఏడుకుంటా పోతారు.
అందుకే అల్లరవ్వా, కడుపు నిండా పువ్వు తిన్నప్పుడు అవ్వాదికి రాడు, అయ్యాదికి రాడు, దేవుడాదికి రాడు. మనకేదన్నా కష్టం వచ్చినప్పుడే అయ్యవ్వాది కత్తరు, దేవుడాది కత్తడే అవ్వా. ఓ తల్లి నీలారి అల్లే, నువ్వు ఏడబోతువే అవ్వా, నువ్వు ఇప్పుడు ఉంటే మాకు ఈ బాధ రాకపోవునే అవ్వా. కలకల కలకల కన్నీరు తీసుకుంటూ వెళ్ళిపోతాను.
కలకల కన్నీరు తీస్తాండ్రు, అమ్మోర శోకం బలతీరుతాండ్రు. అన్నా ఏ ఊరికి పోదాం, ఏ పల్లె పోదాం అని రాను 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 అయినా కానీ ఏడు చింతల పల్లె చేరవచ్చింది.
అమ్మా కడుపుల కన్నం లేదు కానస్తున్నారు పెద్దలు. వాళ్ళకైనా కానీ ఎడలేని ఆకలి అవుతుంది అన్నా, బతికినంత సేపు నేను బతకలేను రా అన్న, నాకు ఆయాసం అవుతుంది అంటాను.
అయ్యయ్యో
అని అడవిలోన పిల్లగాళ్ళు ఏడుతంటే కాదు తండ్రి రామా. కారిన కన్నీరు కాళ్ళై సాగింది, ఏడ్చిన కన్నీరు ఇళ్ళై సాగింది.
అరే
గుణకుల్ల కన్నీరు గుణకోడ ఏమిట చిన్న కన్నీరు శివనందుల కోట మీద పడ్డది. నేను ఇచ్చిన మాత్రం నా సంతానం ఉన్నదే, మరి ఈ పిల్లగాళ్ళు అడవిలో నా మరణం అయిపోతారు అని చెప్పి ఆడ భగవంతుడు మాత్రం బండారు చేత పట్టింది. మాటలు మంత్రాలు మనిషి గిజల వేదల వేదాలు గుల్ల శ్రీమంతులు చదివి ఆనాడు దినమందు మాత్రం భగవంతుడు చూడు మరి పిల్లగాళ్ళ వచ్చేత లోపల భగవంతుడు బండారు కొట్టిన వాళ్ళే మాత్రం బగ్గు బగ్గునమంటే ఆవులాగా పుట్టింది నాకు. ఆవులాగా పుట్టిన వాళ్ళు అప్పుడు మాత్రం ఇద్దరు పిల్లగాళ్ళు కల్లారు చూసిండు. ఓరి అన్నా, మనం అడవిలో మాత్రం నాకు ఆకలి అవుతాను, ఇక్కడ ఆవు కనబడతాను, మరి ఎవరో కాపుకాడి కొడుకో గుల్లవాడి కొడుకో మరి అడవికి మాత్రం ఆవులు కొట్టుకొని వచ్చిండు, ఒకటి తప్పిపోయినట్టు ఉన్నది. మరి ఎందుకు అంటే దిక్కులేని వాళ్ళకి ఎవర్రా దిక్కంటే భగవంతుడు దిక్కన్నారు, సక్కిలేని వాళ్ళకి ఎవర్రా సక్కంటే భగవంతుడి సక్కన్నారు.
దేవుడే దిక్కు.
కొంతమంది 3 ఏళ్ళు కష్టం రావచ్చు, కొంతమందికి 7 ఏళ్ళు కష్టం రావచ్చు, అష్టదైదుని 12 ఏళ్ళ కష్టం రావచ్చు. ఈ ఆవును మాత్రం మేతేసేది ఉంటే మనకు పాలు ఇస్తుంది, ఆ పాలు ఈ అడవిలో కొన్ని రోజులు బతుకుదామని చెప్పి ఇద్దరు పిల్లగాళ్ళు ఆవు వేడికి చేరవచ్చిండ్రు. భగవంతుని కృప వల్ల ఆవులాగా పుట్టింది కాబట్టి ఆవు మాత్రం ముందరే పోతే కొడతలేదు, వెనక కత్తది అంత లేదు పిల్లగాళ్ళను. పిల్లగాడు సుమిత్ర మహారాజు మాత్రం గడ్డ తీసి కచ్చి మాత్రం ఆవు కేసినప్పుడు చూడు మరి లాగవచ్చి మాత్రం సరిపాయం ఎక్కుతుంటే పాలు విండవుతున్నాడమ్మా రామ రామ.
వారు వింటున్నాడమ్మా.
అయ్యా పాలు విండవుతున్నాడమ్మా. పాండవరింట పాలు విండిండు, పాలు తీసుకొచ్చి చెల్లే రత్న వెళ్ళి పాలు తాగమని చెల్లెకు పాలు ఇచ్చినప్పుడు చూడుగా బిడ్డ రత్న వెళ్ళి ఆనాడు గడగడగడ పాలు తాగుతంటే ఆ బిడ్డ కడుపులోన నాగన్న ఉన్నది కాబట్టి ఈ బిడ్డ తాగే పాలన్నీ నాగన్న తాగుతంది రాయ్యా. అయ్యా నాగన్న పాలు తాగే అమ్మారారా.
నాన్న పరులగే
నాగన్న పాలు తాగుతంటే అన్నా నాకు ఆకలి చల్లారని, నాకు మళ్ళా ఆకలి అవుతుందంట. చెల్లె ఇప్పుడే బాండవరిన పాలు విన్నా మళ్ళా ఆకలి అవుతుంది, ఇదేం చిత్రము అని చెప్పి మాత్రం పిల్లగాడు అనుకుంటాను. కానీ ఆ బిడ్డ గర్భాన నాగన్న ఉన్న సంగతి ఆ బిడ్డకి మెరక
చెల్లె అంత దూరాననైనా కానీ ఏదో ఊరు కనబడుతుంది, ఈ పాలు తాగితే నీ ఆకలి చల్లారనట్టున్నది. ఊళ్ళకి వెళ్ళిపోయి ఇల్లు తిరిగి చెల్లెలా పోతు పోతు దండాలు పెట్టి
పైసలు అడగత్తావు.
అడకరా.
అన్నవాడికి వచ్చి నీకు అన్నం తినిపిస్తాను, నీ ఆకలి చల్లారుతుందా అని ఆ యొక్క మరి ఏడు చింతల పల్లెకి చేరవచ్చింది. ఊరు లోపటనైనా గాని వెళ్ళిపోతాంటే ఎనుగు లోపటనైనా గాని దొరికింది. చిప్పనైనా గాని చేతి లోపల పట్టుకున్నాడు. చిప్ప చేత పట్టుకొని గోగులు ఊసే గోగులు కాసే ఎన్నియాలో
ఎన్నియాలో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.